Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో స్త్రీ శక్తి కార్యక్రమంలో భాగంగా సోమవారం సాయంత్రం మహిళలతో నిర్వహించిన ర్యాలీలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి మార్కెట్ యార్డ్ కూడలి వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలలో భాగంగా మహిళలకు ఇచ్చిన మరో పెద్ద వరం రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణమని తెలియజేశారు. తమ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని ప్రశంసించారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఎందరో మహిళలు నేడు బస్సుల్లో ఉచిత ప్రయాణాలు సాగిస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ కొనియాడారు.
కార్యక్రమము మహిళలకి పెట్టడము, మహిళలు అన్ని రంగాల్లో కూడా పైకి రావడానికి అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వము, మన పార్టీ ఏర్పాట్లు చేయడం అనేది నిజంగా అంటే ఒక తోటి మహిళగా మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఈరోజు మనము ఎన్నికలకి ముందు మహిళలకి ఎన్నో మాటలు చెప్పి, చాలా మంది మాయ మాటలు చెప్పి ఓట్లు వేపించుకున్న తర్వాత మర్చిపోయే.